మార్చి నెల వచ్చిందంటే పరీక్షల సీజన్ మొదలైనట్టే. పిల్లలకు ఎగ్జామ్ ఫీవర్ తప్పదు. ఏడాదంతా చదివింది ఒకెత్తైతే ఆ చదివింది బుర్రలోకి ఎక్కించుకోవడం ఒకెత్తు. ఇలాంటి క్లిష్ట సమయంలో విద్యార్థులు సహజంగా ఒత్తిడి, ఆందోళనకు గురవుతుంటారు. దాంతో తిండి విషయంలో కూడా తేడా వస్తుంది. ఇక్కడ తల్లిదండ్రులకు చిక్కొచ్చి పడుతుంది. అసలే పరీక్షల కాలం, ఏం తినట్లేదని కంగారు పడతారు. పరీక్షల ఒత్తిడిని జయించేందుకు పిల్లలు ఈ సమయంలో ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో చూద్దాం. ఎగ్జామ్స్, ఎగ్జామ్స్, ఎగ్జామ్స్. ఏం చదవాలి? ఏ ఏ ప్రశ్నలు వస్తాయి? చదివినవి గుర్తుంటాయా లేదా? పరీక్షలు దగ్గర పడుతున్న కొద్దీ ఇలా బోలెడు ఆలోచనలతో ఎగ్జామ్ ఫీవర్ ఆవహిస్తుంది విద్యార్థులకి. ఈ పరిస్థితి నుంచి బయటకు తీసుకురావడానికి వారికి అందించే ఆహారంలో కొద్ది మార్పులు చేయడం అవసరం. దీనివల్ల పరీక్షల సమయంలో శారీరకంగానే కాకుండా మానసికంగానూ బలంగా ఉంటారని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. పరీక్షల ఒత్తిడిని అధిగమించడానికి అనుసరించాల్సిన కొన్ని ఆహార చిట్కాలేంటో చూద్దాం. అల్పాహారం తప్పనిసరి. చాలామంది విద్యార్థులు పరీక్షలకు సిద్ధమయ్యే మూడ్లో సమయం ఎక్కువగా లేదని బ్రేక్ఫాస్ట్ను మానేస్తుంటారు. అలా చేయడం ఎంత మాత్రం మంచిది కాదని హెచ్చరిస్తున్నారు. అల్పాహారం మానేసిన వాళ్ళు పరీక్షలు సరిగా రాయలేక ఫలితాలు కూడా తక్కువగా వచ్చాయని ఓ సర్వేలో వెల్లడైంది. అందుకే అల్పాహారంగా ఇడ్లీ, దోశ, ఉప్మా వంటి తేలికపాటి ఆహార పదార్థాలను ఖచ్చితంగా తీసుకోవాలి. బయట నుంచి టిఫిన్స్ తెప్పించుకోవడం మానేసి ఇంట్లో తయారు చేసినవి తీసుకోవడం ఉత్తమం. ఇక హైడ్రేటెడ్గా కూడా ఉండాలి. పరీక్షల సమయంలో చాలామంది విద్యార్థులు నీళ్లు తాగరు. గొంతు దప్పికగా ఉన్నా పరీక్షల భయం వల్ల నీళ్లు తాగడం మర్చిపోతుంటారు. శరీరానికి సరిగా నీళ్లు అందకపోతే పిల్లల్లో ఏకాగ్రత దెబ్బతింటుంది. అలాగే శరీరం డీహైడ్రేషన్కు గురయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే నీళ్లు సమృద్ధిగా తాగాలి. ఇక జ్ఞాపక శక్తిని పెంచే ఆహారాలేంటో చూద్దాం. జ్ఞాపక శక్తి, మెదడు పనితీరును మెరుగుపరచడానికి ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు అవసరం. చేపల్లో ఇవి పుష్కలంగా ఉంటాయి.
వాల్నట్స్, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, నువ్వులు ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా తినేటట్టు చూడాలి. ఇక ఆహారం కూడా కొద్ది కొద్దిగా ఎక్కువసార్లు తీసుకోవాలి. కొందరు పిల్లలు అదే పనిగా చదువుతూ భోజనం చేయడం కూడా మర్చిపోతారు. లేదంటే సమయం దొరకదని ఒకేసారి ఎక్కువ మొత్తంలో తినేందుకు ప్రయత్నిస్తారు. అలా ఒకేసారి తినటం వల్ల నిద్ర వచ్చినట్టు మగతగా ఉంటుంది. అందుకే ఆహారాన్ని కొద్ది మొత్తాల్లో ఎక్కువసార్లు తీసుకోవడం వల్ల తగిన శక్తి అందుతుందని అంటున్నారు న్యూట్రిషన్లు. ఇక ఒత్తిడిని తగ్గించే దిశగా ఏం చేయాలో చూద్దాం. పరీక్షల సమయంలో ఎక్కువగా పండ్లు, కూరగాయలు తినాలి. వీటిల్లో minerals, vitamins, fibre, antioxidants, phytonutrients ఉంటాయి. ఎన్ని రంగుల్లో పండ్లు, కూరగాయలు తింటే అంత మంచిది. పరీక్షల సమయంలో ఎంత లేదన్నా కొద్దిగానైనా ఒత్తిడి ఉంటుంది. అందుకే పిల్లలకి ఈ సమయంలో vitamin C, B complex, zinc అవసరమవుతాయి. ఇవి ఒత్తిడిని చిటికలో తగ్గించేందుకు తోడ్పడతాయి. ఇక బేకరీ ఫుడ్ అసలే వద్దు. వైటమిన్లు, ఫైబర్ పుష్కలంగా ఉన్న తృణధాన్యాల వంటి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ పిల్లలకు అందచేయాలి. వారికి చపాతీ, అన్నం, కిచిడి, ఇడ్లీ, దోశ, పోహా వంటివి తినిపించాలి. మైదా, పంచదార ఉండే బేకరీ ఫుడ్స్ ఇవ్వకపోవడం చాలా మంచిది. వీటి వల్ల త్వరగా ఆకలి వేస్తుంది. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ నెమ్మదిగా అరుగుతాయి. శక్తి కూడా ఎక్కువసేపు ఉంటుంది. ఫలితంగా పిల్లలు చురుకుగా ఉంటారు, బద్ధకం దరిచేరదు. ఇక కెఫిన్ని కూడా చాలా తగ్గించాలి. రాత్రిళ్ళు ఎక్కువగా మేల్కొని చదవటం కోసం పై తరగతి విద్యార్థులు టీలు, కాఫీలు తాగుతూ ఉంటారు. వీటిలో అధిక మొత్తంలో ఉండే కెఫీన్ వల్ల నిద్ర సరిగా పట్టదు, కానీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. టీ, కాఫీలకు బదులుగా మజ్జిగ, నిమ్మరసం సేవించటం చాలా మంచిది. ఇక పరీక్షా కాలంలో జ్ఞాపక శక్తి పెరగడానికి, ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి తీసుకోవలసిన సూపర్ ఫుడ్స్ ఉంటాయి. అవేంటంటే చేపలు, పచ్చగా ఉన్నవి, సిట్రస్ పళ్ళు, బ్రౌన్ రైసు, ఓట్సు, చిరుధాన్యాలు, క్వినోవా మొదలైనవి.
ఇక ఎటువంటి వాటి జోలికి పోకూడదో చూద్దాం. జంక్ ఫుడ్డు, కొవ్వులు అధికంగా ఉండే ఆహారానికి దూరంగా ఉండండి. చక్కెరతో తయారయ్యే తిను బండారాలను దూరంగా పెట్టాలి. ఈ తరహా ఆహారం మనసును స్థిమితంగా ఉంచకుండా కోపం, చిరాకు వంటి గుణాలను పెంచుతుంది. అందుకే పరీక్షల సమయంలో వీటిని వీలైనంత తగ్గించుకుంటే మంచిది. చాలామంది విద్యార్థులు మధ్య మధ్యలో స్నాక్ రూపంలో చాక్లెట్లు, పిజ్జాలు, బర్గర్లు తింటుంటారు. వీటికి బదులుగా ఖర్జూరం, బాదం, వాల్నట్స్ వంటి డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. కీరా, క్యారెట్ ముక్కలిస్తే ఇంకా మంచిది. అలాగే సీజన్ వారీగా అందుబాటులో ఉండే పండ్లను పెరుగుతో కలిపి ఇవ్వాలి. చిప్స్, పులిసినవి, నిల్వ ఉంచిన ఆహారాలు, శీతలీకరించినవి ఇవన్నీ తమో గుణాన్ని పెంచుతాయి. వీటిని తీసుకుంటే నిద్రమత్తు ఆవహించి బద్ధకంగా అనిపిస్తుంది. చదివే పాఠాలు బుర్రలోకి ఎక్కవు. ఇక అధిక కారం, మసాలా, వేపుళ్లకు దూరంగా ఉండాలి. వీటి వల్ల నిద్ర సరిగా పట్టదు. కాబట్టి ఆహారంలో మార్పు తీసుకొని ఇవన్నీ కూడా పాటించినట్లయితే తప్పకుండా ఎలాంటి ఒత్తిడి లేకుండా పరీక్షల సీజన్ని చక్కగా ఎటువంటి పరేషాన్ లేకుండా వాటిని మనం అధిగమించవచ్చు.
ఇంతవరకు పరీక్షలు పరేషాన్, ఎటువంటి ఆహారం తినాలి అంటూ ఎన్నో ఎన్నో విశేషాలను మీతో పంచుకున్నాను. విద్యార్థులు, తల్లిదండ్రులు, ముఖ్యంగా స్కూళ్ళల్లోని గురువులు కూడా ఈ టైంలో ప్రతి ఒక్కరూ విద్యార్థి వైపు నుంచే ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. పరీక్షల్లో వాళ్లకు మనం చేతనైనంత సహాయం ఏ రూపంలో అయినా చేయొచ్చు. వాళ్లకు మానసికంగా ధైర్యాన్ని ఇవ్వాలి. అలాగే ఇంట్లో తల్లిదండ్రులు వాటితో పాటు తగిన ఆహారం, పిల్లలు కంటి నిండా నిద్రపోయేటట్టు కూడా చూడాలి. వాళ్ళకి ర్యాంకు తెచ్చుకోమని టెన్షన్లు మాత్రం పెట్టకండే. పిల్లలు ముందే టెన్షన్ పడుతుంటే మీరు ఇంకా నీవు కాలేజీ ఫస్ట్ రావాలి, స్కూల్ ఫస్ట్ రావాలి అంటూ అస్సలు టెన్షన్ పెట్టకండి. ఏం చేస్తామండి ఆ ఫస్ట్లు తీసుకొని? ఫస్ట్ ఇప్పుడు బాగానే ఉంటుంది, ఆ తర్వాత జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. అవన్నీ ఎదుర్కొనే ధైర్యాన్ని మీరే ఇవ్వాలి మరి.